మంత్రులైన కొండా సురేఖను తనను భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు అసభ్యకరంగా దూషిస్తున్నారని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మండిపడ్డారు. తాము ఎవరో నామినేట్ చేస్తే అప్పనంగా వచ్చి వాళ్లం కాదని ప్రజల చేత ఎన్నుకున్న మంత్రులమని స్పష్టం చేశారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని సరస్ ఫెయిర్ రెండు వేల ఇరవై నాలుగు బతుకమ్మ వేడుకల్లో మంత్రి సీతక్క పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. తమ వెంటపడి దుర్మార్గులు వేధిస్తున్నారని ఆరోపించారు. కేటీఆర్ చాట్ చాటుగా కాదు డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలని మంత్రి సీతక్క డిమాండ్ చేశారు. ప్రజల భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలుగా మార్చి ప్లాట్లు అమ్ముకున్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీదని ఆరోపించారు. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం, కష్టం, నిజాయితీ ముందు నువ్వెంత అని కేటీఆర్పై మండిపడ్డారు. మూసీ కూల్చివేతల అంశంలో పేదలకు నష్టం రాకుండా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం స్పష్టం చేశారన్నారు.
ప్రజల భూ ఇక్కడ ఉన్నటువంటి భూములను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలుగా మార్చి ఫ్లాట్లు చేసి అమ్ముకున్నటువంటి చరిత్ర గత ప్రభుత్వంది. కానీ ఇక్కడ ప్రజలకు చెందాలన్నటువంటి కలతోటి ఈయన ఏంటంటే ఎంతసేపు రాహుల్ గాంధీ ఆ స్థాయికి నువ్వు నీ జీవితంలో రాలేవు. ఆయన త్యాగము, ఆయన కష్టము, ఆయన యొక్క నిజాయితీ నీకు రాదు. నువ్వు ఆయన అట్లా అంటే నువ్వు అంత దూరం ఏదో ఎదిగినట్టు అనుకుంటావేమో కానీ ఆయన ఆ స్థాయి లేదు. మీరు మమ్మల్ని తిడతారు, మా మీద ట్రోలింగ్ చేస్తారు, మార్పింగ్లు చేస్తారు, మాట్లాడతారు. ఇంకా సిక్కండి అనే అటువంటి పదం ఎట్లా వచ్చింది నీకు? ఆ ఇద్దరు మహిళా మాజీ మంత్రుల చరిత్ర, మా ఇద్దరి చరిత్ర ప్రజలలో సమాజానికి తెలుసు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి.